నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ప్రభంజనం ప్రభంజనం జననేత్రి యనమల దివ్య సుపరిపాలనకు జనం నీరాజనం. ఇప్పుడు తుని నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య నాయకత్వంపై ఉరకలేస్తున్న జనకెరటాలు ఎగిసిపడుతున్నాయి. ఆ ఊరు ఈ ఊరు పల్లెలు కదులుతున్నాయి. యనమల దివ్య ఏడాది పాలనలో సిమెంటు, డ్రైన్లు వంటి పల్లె వెలుగులతో పాటు కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు విపక్ష కార్యకర్తలను ఆకర్షిస్తున్నాయి. అభివృద్ధి ప్రధాయిని మా మంచి ఎమ్మెల్యే యనమల దివ్య నాయకత్వంలో పనిచేసేందుకు వైసీపీ శ్రేణులు తెలుగుదేశం వైపు లైన్ కడుతున్నారు. తాజాగా తొండంగి మండలం దానవాయిపేట పంచాయతీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు అధినేత యనమల రామకృష్ణుడి సమక్షంలో జరిగాయి. మాజీ జెడ్పీటీసీ చొక్కా కాశీ ఆధ్వర్యంలో సత్యారావు, చొక్కా సింహాచలం, గరికిన శేఖర్, చొక్కా సూరిబాబులతో ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన దానవాయిపేట, నర్సీపేట గ్రామాలకు చెందిన యాభై కుటుంబాలు వైసీపీని వీడి పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి వీరందరికీ పసుపు కండువాలు వేసి యనమల టీడీపీలోకి ఆహ్వానించారు. వైసీపీని వీడి టీడీపీలో చేరిన వారిలో కందల రాజు, బడే రమేష్, పిరాది రాజు, పిక్కి రాజు, మడదా శ్రీను, చొక్కా రాజేష్, చొక్కా కొండ, పిక్కి ధనరాజ్, చొక్కా రాజాబాబు, చొక్కా శ్రీను, మల్లె ప్రకాష్, మడదా శ్రీను, కందాల లోవరాజు, కందాల రాము టీడీపీలో చేరారు.
సోదరులకు, సోదరుమణులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ రోజున ఎంతో అభిమానంతో, ఉత్సాహంతో హంసవరం గ్రామం నుంచి భారీ ఎత్తున మహిళలు, అదేవిధంగా సోదరులు, అదేవిధంగా మనకి ఇంకా దానవాయిపేట, నర్సిపేట నుంచి విచ్చేసినటువంటి సోదరులకు ఈ రోజున నర్సిపేట, దానవాయిపేట, అదేవిధంగా మన హంసవరం ఈ గ్రామాల నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాలనే ఉత్సాహంతో మీరందరూ కూడా కలిసికట్టుగా వచ్చినందుకు మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున కూడా మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈ రోజున మీరంతా కూడా ఎంతో ఉత్సాహంతో, పార్టీ మీద నమ్మకంతో, మా అందరి మీద నమ్మకంతో మీరు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మీకు ఏ కష్టం లేకుండా ఏ చిన్న విషయం వచ్చినప్పుడు కూడా మన వెనకాల ఉండేటువంటి నాయకులు, మీ మండల నాయకులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ, నేను కానీ మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా చేయటానికి అన్ని విధాలుగా సహాయపడతామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాదాపు సంవత్సరం దగ్గర దగ్గర పైన అయింది. ఈ సంవత్సరంలోనే చాలా కార్యక్రమాలు చేశాం. ఈనాడు పెన్షన్ ఇవ్వడం కానీ, అదేవిధంగా మీకు బస్సు ఫ్రీ కానీ, ఇవన్నీ కొన్ని కార్యక్రమాలు చేశాం. అంచేత ప్రభుత్వం యొక్క, ఈ కూటమి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలని ఆకర్షితులై మీరంతా కూడా ఈనాడు ఎలక్షన్ అయిన తర్వాత జాయిన్ అయినటువంటి గ్రూప్ చూస్తే మీ హంసవరం, దానవాయిపేట, నర్సిపేట, అదేవిధంగా మనం చూస్తే ఇంకా వల్లూరు, టి తిమ్మాపురం, అదేవిధంగా కోళ్ళఫారం వెలకొత్తూరు దగ్గర, చింతకాయలపేట, తొండంగి, హంసవరం, అదే దానవాయిపేట, రామారావుపేట, కోట్లపేట, అదేవిధంగా నర్సిపేట, దానవాయిపేట, రావులపాడు, కొమ్మనాపల్లి, చెన్నాయిపాలెం, ఈ విధంగా పదిహేను గ్రామాల నుంచి వీరు వివిధ రోజుల్లో జాయిన్ అయ్యారు. చాలామంది ఉత్సాహం చూపించారు. ఇంకా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా చాలామంది జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళంతా కూడా జాయిన్ అవుతారు. అంటే ఎంతమంది మనకి పెరిగితే రేపు ఎలక్షన్స్ కూడా అంత ఈజీ అవుతాయి. అదే కాకుండా మీ సమస్యలు చాలా ఉంటాయి. ఇందాక చెప్పారు కొండపోయి అని, అదేవిధంగా కొంతమందికి పెన్షన్ రాలేదని. అదేవిధంగా ఈనాడు మన ప్రభుత్వం ఉంది, ఎవరికి పెన్షన్ రాకపోయినప్పుడు కూడా, ఎవరికి ఏ సమస్య ఉన్నప్పుడు కూడా ఆ సమస్యని మేమందరం పరిష్కరించి తీరుతాం. తప్పకుండా మీకు ఆ సమస్యను పరిష్కరించి ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి కలవండి. ఎమ్మెల్యే గారు మీ అందరికీ అందుబాటులో ఉంటారు. వాళ్ళ ఎమ్మెల్యే లేకపోయినా లోకల్ రాజేష్, అదేవిధంగా అబ్బాయి మండలానికి సంబంధించినటువంటి నాయకులు ఉంటారు మీకు. అదేవిధంగా నేను ఎప్పుడూ ఇక్కడే ఉంటాను. మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు కూడా, ఏదైనా కార్యక్రమం కావాలన్నప్పుడు కూడా డైరెక్ట్గా నా దగ్గర నుంచి కలవచ్చు. అదేవిధంగా మనకి ఏ కార్యక్రమాలు ఎవరు చేస్తారో వాళ్ళకి అప్పచెప్తాను. వాళ్ళ వల్ల కాకపోతే మీకు నేరుగా కలవ చేసుకున్న కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాను. సర్పంచ్కి పోటీ చేసింది పాపం, కానీ ఆ పరిస్థితుల్లో మళ్ళీ పోటీ కొనసాగించలేదు. కానీ వీళ్ళంతా కూడా తెలుగుదేశం అభిమానులు మొదటి నుంచి కూడా. వాళ్ళ ఆయన కూడా తెలుగుదేశం పార్టీ బాగా కష్టపడి పనిచేసేవాడు.